చేశాను సుబ సుగాలి ప్రీతి కోసం, ఒక ట్రైబల్ క్యాస్ట్కి చెందిన అమ్మాయి కోసం చాలా చేశాను, ర్యాలీలు చేశాను, అవి చేశాను, ఇవి చేశాను. పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు పడతాయి. నేను పనిచేస్తున్న నన్నే మాట్లాడడం సమంజమ సమంజసమని నేను పిఠాపురం పాలే గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ విస్తృత స్థాయి సమావేశంలో వాళ్ళ కార్యకర్తలని, వాళ్ళ ఎమ్మెల్యేల గురించి ఉద్దేశించి మాట్లాడారు. తను చేస్తున్న కష్టం గురించి, తను కాసే ఆ పండ్ల లాంటోడంట, ఆ పండ్లకే రాళ్ళ దెబ్బలు తగులుతాయి అన్నట్టుగా మాట్లాడాడు. సార్, గత ముఖ్యమంత్రిని ఇలా అడగగలరా? వాళ్ళ మనుషులు వచ్చి ఇండ్ల మీద పడతారు, ఇండ్లలో దూరి దూరి కొడతారు, చంపుతారు అంట. సిగ్గుండాలి సార్ మాట్లాడేటప్పుడు. ఎదుర్కొనే నీ కార్యకర్తలైనా, నీ ఫాలోవర్స్ అయినా, నీ ఎమ్మెల్యే అయినా, నీ ఎమ్మెల్యేస్ అయినా, నీ చెంచాస్ అయినా, నువ్వు మాట్లాడే అబద్ధాల మాటకు జీ హుజుర్ అని చప్పట్లు కొట్టినా నిజం నిజమే, అబద్ధం అబద్ధమే. మీరు చేసేది మంచి అయితే మంచే, వాడు ఎవడైనా శత్రువు అయినా మిమ్మల్ని మంచి అంటారు. మీరు చేసేది బానిసత్వం అయితే అది బానిసత్వం గురించే మాట్లాడతారు, అది బానిస పాలనే, బానిసతత్వమే, బానిస పార్టీ అని మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు. నేను కూడా మీ అభిమానిగా మాట్లాడుతున్నా. మాజీ ముఖ్యమంత్రి ఇలా ప్రశ్నించగలరా? మరి ఇలా ప్రశ్నించగలిగితే మీరు ర్యాలీ ఎలా చేశారు? రెండు వేల పదిహేడు ఆగస్టులో సుగాలి ప్రీతి గురించి, సుగాలి ప్రీతి అత్యాచారం జరిగితే అప్పుడు ఎన్నో మీడియాలు వచ్చాయి, పేపర్లు వచ్చాయి, మీరు ఉన్నారు, మీరు చంద్రబాబుతో కలిసి ఉన్నారు, మీరు టీడీపీతో కలిసి ఉన్నారు. కొన్ని పేపర్లు, మీడియాలు అన్నీ చెప్పాయి, తెలుగుదేశానికి సంబంధించిన నేతలే, వాళ్ళ నాయకులే కాబట్టి దీన్ని మూసి పెడతా ఉన్నారు, దాచి పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారని ఎన్నో ఆరోపణలు వచ్చాయి. మరి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ ఎలక్షన్ జరిగేంత వరకు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు, వైసీపీ గో గవర్నమెంట్ ఫామ్ చేసేంత వరకు మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే మీకు గుర్తుకొచ్చిందా సుగాలి ప్రీతి గురించి, ఒక ట్రైబల్ అమ్మాయి గురించి, ఒక ఆడపిల్ల గురించి, ఒక చెల్లెల గురించి, ఒక బిడ్డ గురించి న్యాయం చేయాలనేది అప్పుడే గుర్తుకొచ్చిందా మీకు? అంతకుముందు గుర్తుకు రాలేదా పవన్ కళ్యాణ్ గారు? తప్పు కదా ఇలా మాట్లాడడం. ఇప్పటికి కూడా మీరు రిలీజ్ కావడంలో ఇప్పటికీ అబద్ధాలు చెప్తా ఉన్నారు, తూ అని మూసేస్తా ఉన్నారు. జన సైనికులే, వీర మహిళలే మాట్లాడుతున్నారు. రెండు వేల పదిహేడులో జరిగితే ఏమి జరిగింది చంద్రబాబు నాయుడు పీరియడ్లో? ఒకటిన్నర సంవత్సరం మామూలు విషయం కాదు చంద్రబాబు నాయుడికి. మరి ఏం చేశారు మీరు? లేవనెత్తారు అంశాన్ని, గుడ్, లేవనెత్తారు, కంగ్రాట్స్, మీకే దండం పెడతాం, మీరే లేవనెత్తారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? మీరే ప్రభుత్వంలో ఉన్నారు, మీరే ఉప ముఖ్యమంత్రి, ఏం ఏం జరుగుతూ ఉంది? దీని గురించి కదా మాట్లాడాలి. నిజంగా మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మనుషులు ఇళ్లలో దూరుతారు, కొడతారు, చంపుతారు అని చెప్పి చాలా నీచాతి నీచంగా, చాలా గలీజ్గా రాజకీయాలు మాట్లాడారు కదా. ఇది చంద్రబాబు నాయుడు కంటే బేసిక్గా, చంద్రబాబు నాయుడు కంటే కుట్రలు కుతంత్రాలుగా మీరు మాట్లాడుతున్నారు, అట్లా తీసుకొస్తా ఉన్నారు మీ క్యాడర్ని. చాలా తప్పు. దీనివల్ల నువ్వు ఏదో ఐదేళ్ళు, పదేళ్ళు, పదైదేళ్ళు ఎట్లా నేను బానిసత్వం ఉంటాను, పదైదేళ్ళు ఎట్లా నేను టీడీపీ జెండా మోస్తాను, బీజేపీ జెండా మోస్తాను, వాళ్ళ కిందే బతుకుతానని మీరు అంటున్నారు కదా, అది మీ విజ్ఞత. కానీ నిజంగా ఇళ్లలోకి వస్తారు జగన్మోహన్ రెడ్డి మనుషులు, ఇళ్లలో దూరుతారు, చంపుతారంటే జెడ్పీటీసీ ఎన్నికలు ఇంత ప్రశాంతంగా జరుపుకునే వాళ్ళ పులివెందుల్లో? ఏం పవన్ కళ్యాణ్ గారు పద్ధతి అయితే ఇది మాట్లాడడం.